హలో! హాయ్ అండి. ఈరోజు నేను మీకు టీ ఎలా పెట్టాలో నేర్పిస్తాను. టీయేనా? మాకు వచ్చులేవమ్మా చాలు చాలులే పో అంటారా? మీకు వచ్చులేండి, నాకు తెలుసు. కాకపోతే నాకొచ్చిన స్టైల్‌లో నేను చూపిస్తున్నాను. నేను పెట్టే స్టైల్‌లో. అది వచ్చిన వాళ్ళకి కాదండి, రాని వాళ్ళు తెలుసుకుంటారని పెడుతున్నాను అంతే. వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే స్కిప్ చేసేసేయండి చూడాలి అనుకోకపోతే. రాని వాళ్ళు ఉంటే నేర్చుకోండి. అంతే. ఇంక ప్రాసెస్‌లోకి వెళ్ళిపోదామా? ఏం లేదండి, టీ ఎప్పుడైనా సరే చిక్కటి పాలతో పెట్టుకుంటే ఆ టేస్టే వేరండి. మనం వాటర్ కలిపేస్తే అస్సలు బాగుండదు టీ. ఇప్పుడు నేను ఒక గ్లాస్, 1.5 గ్లాస్ మిల్క్ తీసుకొని అందులో 1 స్పూన్ టీ పొడి వేసానండి. టీ పొడితో పాటు నేను 1 స్పూనే నేను షుగర్ వేసుకున్నాను. యాక్చువల్‌గా 2 స్పూన్స్ వేసుకుంటారు. నేను షుగర్ తక్కువ తాగుతాను కాబట్టి నేను 1 స్పూన్ వేసుకున్నాను. షుగర్ ఎక్కువ తాగేవాళ్ళు వాళ్ళ టేస్ట్‌కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. అందులో ఒక ఇలాచి నేను చూయించినట్టు చీల్చి వేయండి. కొట్టి వేసిన టేస్ట్ బాగుంటుంది. కానీ నేను ఎప్పుడూ ఇలానే వేస్తాను, ఇంకా బాగుంటుందని ఫ్లేవర్ అవన్నీ. దాంతో పాటు ఒక చిన్న కొంచెం చిన్న 1 ఇంచి చెక్క ముక్క వేస్తానండి. టేస్ట్ అయితే బాగుంటుంది. కలర్ కూడా మనము టీ పొడి తక్కువ వేస్తాం కదా, కొంతమందికి కలర్ నచ్చదు కదా, తక్కువ వేస్తే ఎక్కువ ఎక్కువ వేసుకుంటారు కలర్ కోసం. అలా కాకుండా ఇలా ఒక ఇంచి చెక్క ముక్క వేస్తే టేస్ట్కి టేస్ట్, కలర్ కలర్ వస్తుంది. ఇంక అంతేనండి. సిమ్లో పెట్టేసి ఒక 2 టైమ్స్ పొంగిస్తే చాలండి. తర్వాత మన పని ఏమైనా ఉంటే చూసుకోవచ్చు. హైలో పెట్టేసి మొత్తం పొంగబెట్టడం కన్నా ఇలా చేయడం చాలా చాలా బెస్ట్ అండి. ఇంకా టీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇలా కనుక తీసుకొని గ్లాస్లోకి తిరగ కొట్టుకుంటే సూపర్ టీ షాప్స్లో ఉన్నట్టే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా టీ అనేది ఇలా ట్రై చేయకపోతే. మా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.